నమస్తే, welcome to special drive. నేను సంజన. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలను బ్యాలెట్ బాక్సులతో మూడు దశల్లో నిర్వహించనున్నట్లు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి తెలిపారు. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలను బ్యాలెట్ బాక్సులతో మూడు దశల్లో నిర్వహించనున్నట్లు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ పార్థసారథి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్లను ఖరారు చేశాక నోటిఫికేషన్ వెలువడుతుందన్నారు. శాసనసభ ఎన్నికల జాబితాల ఆధారంగా వార్డులు, గ్రామ పంచాయతీల వారీగా ఓటర్ల లిస్టు రెడీ చేసినట్లు చెప్పారు. పంచాయతీ ఎన్నికలకు కోర్టు కఠినంగా అమలు చేస్తామని స్పష్టం చేశారు. ఇటు ఖాళీగా ఉన్న డిపిఓ, ఎంపీడీఓ, ఎంపీఓ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని సూచించారు. అయితే పంచాయతీ ఎన్నికల నిర్వహణపై ఈసీ తమ కార్యాలయం నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కార్యదర్శి లోకేష్ కుమార్, కమిషనర్ అనిత రామచంద్రన్, ముప్పై రెండు జిల్లాల అదనపు కలెక్టర్లు, పంచాయతీ అధికారులు, డివిజన్ల అధికారులు, నియోజకవర్గాల నమోదు అధికారులు పాల్గొన్నారు. ఓటర్ల ఫైనల్ లిస్టును వచ్చే నెల ఆరున గ్రామ పంచాయతీలో ప్రచురించాలని, అనంతరం మండల, జిల్లా స్థాయిలో రాజకీయ పార్టీల ప్రతినిధుల సమావేశం ఏర్పాటు చేసి వారి సూచనలు, సలహాలు స్వీకరించాలని కలెక్టర్లకు తెలిపారు. లిస్టులో ఏమైనా తప్పులుంటే వచ్చే నెల పదమూడున గ్రామ పంచాయతీ అధికారులు ప్రజల నుంచి రాతపూర్వకంగా తీసుకోవాలన్నారు. సవరణల అనంతరం వచ్చే నెల ఇరవై ఒకటిన ఫైనల్ లిస్టును ప్రచురించాలని తెలిపారు. అయితే ఆ తర్వాత ఏమైనా మార్పులు చేర్పులు అవసరమైతే ప్రజలు శాసనసభ నియోజకవర్గ ఓటర్ల రిజిస్ట్రేషన్ అధికారికి దరఖాస్తు చేసుకుంటే మార్పులు చేర్పులతో అనుబంధ జాబితాలను విడుదల చేస్తారని, వాటికి అనుగుణంగా గ్రామ పంచాయతీ ఓటర్ల జాబితాలోనూ మార్పులు చేర్పులు చేయనున్నట్లు వివరించారు. అయితే ఓటర్ల జాబితాల తయారీ, వార్డుల వారీగా పోలింగ్ స్టేషన్ల ఏర్పాటు, సిబ్బంది వివరాల సేకరణ, రిటర్నింగ్ సహాయ రిటర్నింగ్ అధికారుల నియామకం, శిక్షణ వంటివి చేపట్టనున్నట్లు తెలిపారు. రాష్ట్రంలో పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై ఒకటి గ్రామ పంచాయతీల పంచాయతీలున్నందుక ఒకేసారి ఎన్నికల నిర్వహణ సాధ్యం కాదని, ఏపీ, కర్ణాటకల నుంచి బ్యాలెట్ బాక్సులు తేవాలని, వీటి కోసం మూడు దశల్లో ఎన్నికల నిర్వహణకు నిర్ణయించినట్లు తెలిపారు.
ఈ సందర్భంగా రాష్ట్ర ఎన్నికల సంఘం సెంటర్ ఫర్ గుడ్ గవర్నెన్స్ రూపొందించిన గ్రీవెన్స్ మాడ్యూల్ను పార్థసారథి విడుదల చేశారు. ఎన్నికల ప్రక్రియలో అవకతవకలు, నిబంధనలు ఉల్లంఘించిన ఉల్లంఘనలు జరిగితే మాడ్యూల్ ద్వారా పౌరులు ఫిర్యాదు చేయాలని, వారి వివరాలు రహస్యంగా ఉంచుతామని, ఆయా ఫిర్యాదులపై కలెక్టర్లు విచారణ జరిపి చర్యలు తీసుకుంటారని పార్థసారథి తెలిపారు. పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్లపై ప్రభుత్వానిదే తుది నిర్ణయమని, సుప్రీంకోర్టు మార్గదర్శకాలకు అనుగుణంగా రిజర్వేషన్లు ఉంటాయని, ఎన్నికలను పారదర్శకంగా నిర్వహిస్తామని పార్థసారథి తెలిపారు. పార్టీ రహితంగా జరిగే ఎన్నికలైనా రాజకీయ పార్టీలు ఓటర్లను ప్రలోభపెట్టే అవకాశం ఉంటుంది. ఇలాంటి వాటిని అడ్డుకోవాలి. ఖమ్మం, వరంగల్లో డిపిఓ, నల్లగొండ, సూర్యాపేట జిల్లాల్లో ఎనిమిదేసి ఎంపీడీఓ, మంచిర్యాల, నారాయణపేటల్లో నాలుగేసి ఎంపీడీఓ, మరో నాలుగేసి ఎంపీఓ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కానీ వీటిని వెంటనే భర్తీ చేయాలి అని పార్థసారథి అధికారులకు సూచించారు.